నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే వేదిక ముందున్న మీ అందరికీ కూడా నా నమస్కారాలండి. ఈరోజు మనం ఇక్కడ కామ్రేడ్ మారోజు వీరన్న గారి సంస్మరణ సభ ఏర్పాటు చేసుకొని అతని గురించి మాట్లాడుకోవడం కోసం ఇక్కడ మనం కూర్చున్నాము. వీరన్న అంటే చాలా మందికి తెలియకపోవచ్చు. అంటే ప్రతి వాళ్ళు బయటకి తెలిసి చేసిన ఉద్యమాలని బయటకు రానివ్వకుండా తొక్కేసే సమాజంలో మనం ఉన్నాం. అసలు ఇండియాలో ఏం జరుగుతుంది, ఏం జరగాలి అనేది ఎందుకు వచ్చింది అంటే, ఇండియాలోనే కులము, వర్ణము ఇలాంటి వ్యవస్థలన్నీ కనిపిస్తున్నాయి, ఎక్కడా కూడా ఏమీ లేదు ఇలా. కాబట్టి ఈ కుల వర్ణ వ్యవస్థ అనేది సమూలంగా నిర్మూలించబడాలి. అంటే ఈ వ్యవస్థ లేకుండా అందరూ కూడా సమానమే, ఏ బాధ్యతనైనా అందరూ సమానంగా స్వీకరించి చేయగలరు అనే నిరూపించడం కోసం చాలా పోరాటం చేశారనమాట. దానిలో భాగంగానే అతను అసలు ఈ మారోజు వీరన్న గారు సూర్యాపేట జిల్లాకు సంబంధించిన వ్యక్తి. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలం కరివిరాల అనే గ్రామంలో జన్మించినారు. ఇతను మా స్కూల్ ఏజ్లోనే మంచి చైతన్యవంతమైన విద్యార్థి నాయకుడిగా పనిచేసేవారు అనమాట. ఆ టైం నుంచే అతను ఈ వ్యవస్థ గురించి ఏదో ఒకటి చేయాలి అనే తపనతో పెరిగారు. తర్వాత కాలేజ్ టైంలో పీడిఎస్యులో ఒక మెంబర్గా పనిచేస్తూ, తర్వాత అక్కడి నుంచి ప్రజల్ని చైతన్యపరచడం ఎలా, ఈ వర్ణ వ్యవస్థ నుంచి, అంటే బానిసలు ఎప్పుడు బానిసలుగానే ఉండాలా, వాళ్ళకి కూడా నాయకత్వం వస్తే వాళ్ళు ఎలా పరిపాలన చేస్తారనేది కూడా నిరూపించగలగాలి కదా. దానికోసం పోరాటం చేయాలి. దానిలో భాగంగా ఈ అగ్రవర్ణ కులాలకి ఎప్పుడూ పెత్తనం ఇస్తే చిన్న కులాలను మనం తొక్కేస్తూ ఉన్నారు. వాళ్ళు బయటికి రానివ్వకుండా బయట వాళ్ళ ఎదుగుదల అనేది బయటికి కనపడకుండా ఉండాలి. అంటే ఎప్పుడు మేమే అగ్రస్థానంలో ఉండాలి అనే వాళ్ళ ప్రవర్తనని వాళ్ళు ఏ విధంగా తిప్పికొట్టి ఈ బడుగు బలహీన వర్గాలు కూడా అదే స్థానంలో నిలబడి ఏదైనా చేయగలరు, సాధించగలరు అనే నిరూపించడం కోసం ఎన్నో పోరాటాలు, ఎన్నో రకాల ఉద్యమాలు చేయడం కోసం దిక్సూచిగా పనిచేసి మారోజు వీరన్న గారు అందరినీ చైతన్యవంతులు చేసి ముందుకు నడిపించారు. అలాంటి వ్యక్తి గురించి మనం ఈరోజు స్మరించుకుంటున్నాం. సార్ అన్నట్టు నిజంగా ఉండి ఉంటే కనుక ముఖ్యమంత్రి అయ్యి మన అసలు సుపరిపాలన అందించేవారు కావచ్చు అనేది మన ఫీలింగ్.
Sakhi centre Saritha madam speaker.
అలాంటి వ్యక్తిని మనం కోల్పోయాము. కాబట్టి అలాంటి వ్యక్తి గురించి మనం ఈరోజు మాట్లాడుకుంటూ అతనికి జోహార్ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారాలు తెలియజేస్తూ.